హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మంచి స్వీట్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అదే ఆనపకాయ పాయసం లేదా సొరకాయ పాయసం అంటారు. అంటే ఆనపకాయ అయినా సొరకాయ అయినా ఒకటే అండి. కాకపోతే సొరకాయ అయితే పొడుగ్గా ఉంటుంది కదా, ఆనపకాయ అయితే ఇలా ఉంటుంది కదా. ఒక ఆనపకాయలో సగం అయితే తీసుకున్నానండి. ఒక ఆనపకాయలో హాఫ్ మాత్రం తీసుకున్నాను. ఇది ఈ హాఫ్ని రెండు పీసెస్ కింద కట్ చేసి ఒక పీస్ని అయితే నేను ముందుగా కోరుకుని పక్కన పెట్టేసుకున్నానండి. మీకు చూపించడం కోసం అయితే ఒక హాఫ్ని అయితే ఇలా పీల్ తీసుకున్నాను. మనం ఈ ఆనపకాయ పాయసం కోసం అయితే ఆనపకాయ అయితే లేత తీసుకోవాలండి. ముదురుదైతే బాగోదన్నమాట. లేతగా ఉన్నదైతే మనకు పాయసానికి బాగుంటుంది. ఇలా పీల్ తీసేసుకున్న తర్వాత దీన్ని నీట్గా క్లీన్ చేసుకుని అంటే వాష్ చేసుకోవాలి. ఈ లేతగా ఉన్న ఆనపకాయ అయితే మనకి పర్వాలేదండి పీల్ తీసుకున్నప్పుడు. లేదు కొంచెం ముదరగా ఉంటే కొంచెం ఎక్కువగా పీల్ తీసుకోండి, సరిపోతుంది. నేనైతే ఒక హాఫ్ ఇలా కోరుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. మిగతా సగాన్ని కూడా తురిమేసుకుందాము. మన ఇంట్లో తురుముకునేది ఉంటుంది కదా, క్యారెట్ అది తురుముకునేది ఉంటుంది కదా, దాంతో తురిమేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా తురుముకోవడమేనండి. అయితే ఆనపకాయ మొత్తాన్ని తురుముకూడదండి. మధ్యలో మనకి గింజలు అవి ఉంటాయి కదా, ఈ గింజలు ఉండేదాన్ని అయితే తురుముకోకూడదు. ఈ పీస్ని అయితే తీసి పక్కన పెట్టేయాలన్నమాట. చుట్టూ ఉన్నది మొత్తం తురిమేసుకుని ఈ మధ్యలో మనకి గింజల్లా ఉండేదాన్ని అయితే తీసేయాలి పక్కకి. నెక్స్ట్ అయితే మొత్తం అంతా ఇలా తురిమేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది, సేమియాలాగా చాలా బాగున్నాయి కదా. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకోవాలండి. ఖాళీగా ఉన్న ఒక పాన్ అయితే పెట్టుకుని నెయ్యి అయితే వేసుకోవాలన్నమాట. ఈ స్వీట్కి అయితే కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. నేను ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేసానండి. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం డ్రై ఫ్రూట్స్ అయితే వేపేసుకుందాం. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇవైతే ఎక్కువగానే వేసుకోండి. ఈ స్వీట్లోకి ఇవన్నీ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇలా నెయ్యి అయితే హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు అయితే వేసుకున్నానండి. బాదం పప్పు అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటే బాగుంటుంది. అంటే బాదం పప్పులా వేసుకునే కంటే ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. నెక్స్ట్ అయితే లాస్ట్లో కిస్మిస్ కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి వేపుకుని తీసుకుని పక్కన పెట్టేసుకోవడమేనండి. తర్వాత ఇదే పాన్లో మనం తురుముకుని పక్కన పెట్టుకున్న ఆనపకాయ తురుము ఉంది కదండి, ఆనపకాయ తురుము అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఆనపకాయలో అయితే వాటర్ ఎక్కువ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనకు ఆ వాటర్ అంతా పోయి బాగా వేగాలన్నమాట ఈ ఆనపకాయ తురుము అయితే. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనకి ఇది ఫ్రై అవ్వడానికి ఒక టెన్ మినిట్స్ దాకా పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే మనం ఫ్రై చేసుకుంటాం కదా, అదే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండండి. నెక్స్ట్ అయితే వేరే స్టవ్ మీద అయితే ఇలా ఒక ఖాళీగా ఉన్న గిన్నె అయితే పెట్టుకుని పాలు అయితే వేసుకోండి. చిక్కటి పాలు అయితే వేసుకోండి.
అలాగే పచ్చి పాలు అయితే తీసుకుంటున్నానండి. ఇవి కాచిన పాలు అయితే కాదు, చిక్కగా ఉన్న పాలు అయితే మనకి స్వీట్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా చిక్కటి పాలు అయితే తీసుకున్నానండి. ఈ ప్యాకెట్ పాలు తీసుకున్నానండి. ఈ పాలు కాగేలోపు మనం ఆనపకాయ ఫ్రై అయిపోతుంది చూద్దాం. ఈ ఆనపకాయ కూడా ఫ్రై అయిపోతుందండి. చూస్తున్నారు కదా వాటర్ ఎలా వస్తూ ఉందో. ఈ వాటర్ అంతా పోయి మనకి బాగా దగ్గరికి వచ్చేయాలన్నమాట. అంతవరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనకి పాలు కూడా కాగిపోయాయి. ఇలా పాలు పొంగిన తర్వాత ఈ పాలను కూడా కలుపుకుంటూ ఉండాలండి. అంటే మనకి పాలుకి మేగడ కడుతుంది కదా, ఆ మేగడంతా కూడా దాంట్లోకి అలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే ఫస్ట్ మనం సగ్గు బియ్యం అయితే వేసుకుందామండి. నేను టూ స్పూన్స్ సగ్గు బియ్యం అయితే వేసుకుంటున్నాను. నేనైతే చిన్న సగ్గు బియ్యం వేసుకున్నానండి, అందుకే డైరెక్ట్గా అయితే వేసేసుకున్నాను. అదే పెద్ద సగ్గు బియ్యం అయితే ఒక టెన్ మినిట్స్ అయితే నానపెట్టి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటూ ఉండడమే. ఆ పాల్లో మిగడంతా అందులో కలిపేసుకోవాలి. ఈ ఆనపకాయ కూడా మనం చూసారు కదా ఇలా వేగిపోయింది. దీన్ని అంతా ఒక బౌల్లో తీసుకుని ఇప్పుడు మనం ఇలా ఈ కాగిన పాల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఆనపకాయ తురుమంతా నేతిలో వేపుకున్నాం కదా, ఈ తురుమంతా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా ఇలా కలిపేసుకోవడమే. ఇవి సన్నగా సేమియాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే మనం సేమియా కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు ఆనపకాయ ఫ్రై చేసుకుని పాన్ అయితే పెట్టేసుకుని ఒక వన్ స్పూన్ కానీ టూ స్పూన్ కానీ నెయ్యి అయితే వేసుకుని ఇలా ఓ టూ స్పూన్స్ అయితే సేమియా అయితే వేసుకోవాలండి. సేమియా వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ స్పూన్స్ సేమియా కూడా ఫ్రై చేసుకుని వేసుకుంటే ఈ పాయసం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. సేమియా వద్దనుకుంటే సేమియా అయితే స్కిప్ చేసేయచ్చు. సగ్గుబియ్యం ఆనపకాయ మాత్రమే వేసుకుని చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకుని సేమియాను కూడా మనం ఇలా ఈ పాయసంలో అయితే వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను సగ్గుబియ్యం, ఆనపకాయ, సేమియా ఈ మూడు వేసానండి. ఇప్పుడు ఇవి మూడు కూడా బాగా ఉడకనివ్వాలన్నమాట. మనకు సేమియా త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి లాస్ట్లో అయితే వేసాను. మనం ఈ స్వీట్లో లాస్ట్లో అయితే కోవా వేసుకుంటే చాలా బాగుంటుందండి. కోవా లేకపోతే ఇలా నేను చేసే పౌడర్ చేసి అయితే వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. దీంట్లో ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో ఒక పది జీడిపప్పు, ఒక పది బాదం పప్పు, అలాగే ఒక మూడు ఇలాచి ఇలా పౌడర్ చేసుకోవాలండి. అంటే మరీ పేస్ట్ లాగా పౌడర్ లాగా కాకుండా కొంచెం బరగ్గా చేసుకోండి సరిపోతుంది. ఈ పౌడర్ని ఇప్పుడు మనం ఈ పాయసంలో వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఈ పౌడర్ ప్లేస్లో మీకు దగ్గర కోవా ఉంటే కోవా కూడా వేసుకోవచ్చు. ఈ టైంలో ఈ పౌడర్ అయితే వేసేసుకుని మొత్తం అంతా కలుపుకుంటూ ఉండాలండి. ఈ పౌడర్ వేసుకున్న తర్వాత కొంచెం అడుగు పడుతూ ఉంటుంది, అందుకు కొంచెం ఎక్కువసేపు అయితే కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటూ ఉండడమే, లేదంటే కొంచెం ఉండల్లాగా అడుగునది కడుతుందన్నమాట. అందుకనేసి ఇలా దగ్గర పడుతుంది కదండి. ఈ టైంలో అయితే మనం షుగర్ అయితే వేసుకోవాలి. షుగర్ ప్లేస్లో బెల్లం వేసుకున్నా కూడా ఈ పాయసం చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ షుగర్ అయితే వేస్తున్నాను.
మనకి ఇందులో అన్నీ ఉడికిన తర్వాత అంటే సగ్గుబియ్యం, సేమియా అలాగే ఆనపకాయ అన్నీ ఉడికిన తర్వాత అయితే లాస్ట్లో అయితే షుగర్ వేసుకోవాలండి. షుగర్ వేసుకున్న తర్వాత ఉడకడం అన్నది ఇంకా ఉడకదు, ఆగిపోతుంది అనమాట. షుగర్ అందుకే లాస్ట్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, షుగర్ నేనైతే వన్ కప్ వేసుకున్నాను. నాకైతే ఇక్కడ వన్ కప్ షుగర్ సరిపోతుందండి. వన్ కప్ షుగర్ వేసుకుని మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకున్నాను. ఇంకా లాస్ట్లో అయితే మనం వేపి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అండి, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకోవడమే. నేనైతే ఈ స్వీట్లో ఎటువంటి కలర్స్ అవి యూజ్ చేయలేదండి. మీరు కావాలి అనుకుంటే కొద్దిగా గ్రీన్ కలర్ అయితే యాడ్ చేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. కలర్ ఒకటే వస్తుందండి, టేస్ట్ అయితే ఏమీ చేంజ్ అవ్వదు. కలర్స్ అయితే హెల్త్కి మంచిది కాదు కదండి, అందుకే నేను కలర్స్ అయితే ఎక్కువగా యూజ్ చేయను. ఆల్రెడీ ఈ స్వీట్ లైట్గా గ్రీన్ కలర్లోనే ఉంటుందండి, ఎందుకంటే ఆనపకాయ వేస్తాం కాబట్టి మనకి లైట్గా గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. ఈ ఆనపకాయ పాయసాన్ని అయితే ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత అయితే ఇంకా చిక్కబడుతుందండి. అంతేనండి, ఆనపకాయ పాయసం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.